శబ్దసారమే రత్నము ఎవరు కొనలేరు, సార శబ్దమే రత్నము ఎవరు కొనలేరు. కొన్న విలువ తెలువక మట్టిలో కలిపేరు, మట్టిలో కలుపేరు. సత్యము సారము సారము మాటలే రత్నాల విధము. సత్యము ధారణ వలననే ఈ జీవుడు నిర్భ్రాంతి నిశ్చింతమై సుఖము శాంతి ఆనందము పొందుకుంటాడు. కానీ సత్యము సత్యము మాటలు ఎవరికి నచ్చవు. భ్రాంతి, అజ్ఞానము, రీతి రివాజులు, అసత్యము మాటలు అందరికీ నచ్చుతాయి. దీని కారణమే వారిలో నున్న పురాతన విన్న మాటల సంస్కారాలే వారి హృదయంలో నిలిచి ఉంటాయి. మరికొందరు సత్యము సత్యము మాటలు విన్న విమర్శన చెయ్యక ఆ చోటనే దులిపి ఉత్త చేతిలో వెళ్ళిపోతారు. అంటే చేతిలో వచ్చిన రత్నాన్ని రాతి అని పారేసుకుంటారు. అంటే జీవుని కళ్యాణం ఏలవుతాది. విని విని గురు జ్ఞానము, చదివి చదివి గ్రంథం, భ్రాంతులు బాగా పెరిగెను చెయ్యలేక మంథం, చెయ్యలేక మంథం.
కీర్తనాలు, సంతుల ప్రవచనాలు, గురు జ్ఞానం విని లేదా గ్రంథాలను చదివి మాటలు పలికి జ్ఞానుణ్ణి అని అనుకుంటాడు. కానీ వారి మాటల మర్మాలను, గ్రంథాల రాతల భావార్థాలను తెలియక మరీ మరీ సందేహాలు, భ్రాంతులు పెరుగుతూనే ఉంటాయి. దీని కారణమే ఆత్మ ప్రతీతి లేని వలననే. అందుకు విన్నా చదివిన మాటలలో ప్రత్యక్షము జ్ఞానము ఉండాలి. అదే సత్యము. కన్నుల చాటున ప్రకృతి విరుద్ధము మాటలన్నీ భ్రాంతులే. వ్రాసిన రాతలు బట్టి సత్యమని నమ్మి, వ్రాసిన రాతలను బట్టి స్వయము వివేకము చేయక తనకు తాను అమ్మి, తనకు తాను అమ్మి. శాస్త్రాలు, పురాణాలు, వేరే గ్రంథాలను చదివి ఆ మాటలే సత్యమని నమ్మి వాటి తోకలు పట్టుకపోవడమే తన బుద్ధిని ఆ కాగుదాల రాతలకు అమ్ముకోవడమే. అందుకు ముక్తి ఇచ్చగలవారు సత్యాసత్యాన్ని పరీక్షించాలి, స్వయం వివేకము చేయాలి, సత్యము మాటల్నే నమ్మాలి, అసత్యం మాటలను త్యాగము చేయాలి. ఇది ఏ మానవుని బుద్ధి. ఎందుకనగా శాస్త్రాలు, పురాణాలు, వేదాలు లేదా వేరే ఏ గ్రంథాలైనా అవి అన్నిటికీ ఈ మానవ జీవుడే వ్రాశాడు. ఎందుకనగా ప్రతి గ్రంథాలలో సత్యము అసత్యము మాటలు ఉంటాయి. అందు నుండి సత్యము సత్యం మాటలు తీసుకోవాలి, అసత్యం మాటలు త్యాగించాలి. అప్పుడే మానవుని కళ్యాణము అవుతాది. నీరము క్షీరము రెంటిని హంస వేరే చేయు. అలాగా వివేకులు పొల్లుని కడకేయు, ఆ పొల్లుని కడకేయు. నీరము ఎనగా నీళ్లు, క్షీరము ఎనగా పాలు. నీరు పాలు ఒకచోట కలిపి రాజహంస ముందుగా పెట్టుతే అది పాలు పాలే తాగి నీళ్లను నుంచేస్తాది. అంటే పాలు నీళ్లు వేరే వేరే చేస్తాది. అలాగనే వివేకులు సత్యాసత్యమును పరీక్షించి వేరే వేరే చేసి సారము సారాన్నే గ్రహించుతారు, అసారాన్ని త్యాగించుతారు. అందుకే వివేకము సాధు సంతుల సద్గురువుల నామము కంటే ముందు పరమహంసము అని పదవి పెట్టుతారు. కానీ వట్టి పరమహంసము పదవి పెట్టిన మాత్రాన కాదు, నిజమైన హంసములాగా కావాలి. జల్లెడ పొల్లుని పట్టుక తనలో నుంచు, అలాగా జ్ఞానుడు దోషాలు దాచుంచు, ఆ దోషాలు దాచుంచు. జల్లెడ ఎలాగా చెరిగినప్పుడు పొల్లు పొల్లు తనలోన పట్టుకొని నుంచుతాది, అలాగనే అజ్ఞానులు సమస్త దుర్గుణాలను తనలోన దాచుకొని నుంచుతారు. చేయు పరీక్షా సువర్ణము ఔసుల వారు, చేయు పరీక్ష శబ్దము వివేకము వారు, వారు. హౌసుల వారు సువర్ణము పరీక్ష చేస్తారు, ఇతరుల తరము కాదు. అలాగనే వివేకులు శబ్దాల పరీక్ష చేస్తారు. వారు భ్రమ భ్రాంతి శబ్దాలను నమ్మకుంటారు. ఇసువంటి వారే సత్యము సత్యమును పరీక్షించి తన కళ్యాణము చేసుకుంటారు, ఇతరుల తరము కాదు.